మన గుంతకల్లు కి స్వాగతం కలియుగం ప్రత్యక్ష అయినటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో లడ్డు అపవిత్రమైందని చెప్పి ఒక రాజకీయ పార్టీలో ఉండి కూడా ధర్మం పట్ల ధైర్యంగా నిలబ నిలబడినటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మరి రాజకీయాల్లో ఉన్నప్పుడు సెక్యులర్గా లేకుంటే ఇంకో రకంగా ఆలోచిస్తారు కానీ దేశం కోసం ధర్మం కోసం ఈ దేశంలో హిందువులు బాగుంటేనే దేశమంతా సుభిక్షంగా ఉంటుంది ప్రపంచమంతా కూడా సుభిక్షంగా ఉంటుంది ఆ నినాదంతో వారు తీసుకున్న ఈ నిర్ణయాన్ని మనమంతా కూడా హిందువులందరూ కూడా సపోర్ట్ చేయాలి దీని రాజకీయాల కోణంలో చూడకుండా ఒక ధర్మబద్ధమైన కార్యానికి మనమంతా కూడా సహకరించాలనే ఉద్దేశంతో పెద్దలు మాజీ శాసనసభ్యులు మత్సన్ గుప్తా గారు ఈ నిర్ణయం తీసుకోవడం అనేది చాలా సంతోషంగా భావిస్తున్నాం మనం అందరం కూడా అందరూ కలిసి యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం గత డెబ్బై సంవత్సరాల నుంచి కేవలం రాజకీయాలలో సంబంధం లేకుండా ఉన్న హిందూ సంస్థలు మాత్రమే ఇటు సనాతన ధర్మాన్ని కానీ లేదంటే హిందువులకు జరిగిన అన్యాయాన్ని కానీ ఎత్తి చూపుతున్నది కేవలం హిందూ సంఘాలు మాత్రమే రాజకీయాలలో ఉండే నిక్కచి హిందువులు కూడా రాజకీయ అవసరాలని లేదు వాళ్ళ రాజకీయ పార్టీనే ప్రప్రథమంగా ఉంచి హిందూ ధర్మాన్ని కానీ సనాతన ధర్మాన్ని కానీ వెనకకు నెట్టేవాళ్ళు వాళ్ళ రాజకీయ పార్టీ స్టాండే అది ఎంతోమంది కోట్లాది మంది సనాతన ధర్మవాసులకు వారి యొక్క మనోభావాలని దెబ్బతింటున్నా కానీ వాటిని ఏమాత్రం కూడా పట్టించుకోకుండా కేవలం వాళ్ళ రాజకీయకు పబ్బం గడుపుకునేటట్టే ప్రతి రాజకీయ నాయకుడే పాటించేవాడు అందులో ముఖ్యంగా హిందువులే ఈ రకంగా చేసేవారు ఏ రాజకీయ పార్టీ కూడా ఒక బీజేపీ తప్ప ఏ రాజకీయ పార్టీ కూడా హిందువుల మనోభావాలు దెబ్బతిన్నప్పుడు ముందుకు వచ్చిన దాఖలాలు గత డెబ్బై సంవత్సరాలలో లేవు కేవలం రెండే రెండు ఒకటి భారతీయ జనతా పార్టీ రెండవది అది నేషనల్ లెవెల్లో రెండవది శివసేన పార్టీ అది మొన్నటిదాకా ఈరో శివసేన పార్టీ మహారాష్ట్రలో కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయి ఉండి కూడా సనాతన ధర్మం అంటే వన్ వే కాదు ఇది టూ వే అని చెప్పి చెప్పడం ఇలాంటి సనాతన ధర్మానికి జరిగిన ఏ ఇబ్బంది వచ్చినా కానీ సనాతన ధర్మం మీద జరిగిన ఏ దాడినైనా కానీ నిర్మోటమాటంగా నేను ఖండిస్తాను దానికే నేను ఉద్యమిస్తాను నేను ధనాంత ధర్మం వైపు నిలబడతాను అని చెప్పి చెప్పడం నిజంగా డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఈరోజు ఒక నాయకుడు రావడం మనం ఎంతో సంతోషించాలి మామూలుగా మనం మాట్లాడేది రాజకీయాలకు అతీతంగా అని చెప్పి మనం మాట్లాడతాం కానీ రాజకీయాలు లేనిది ఏ విషయాన్ని కూడా ముందుకు తీసుకుపోలేము అనే ఒక విషయాన్ని మనం గుర్తించాలి ఉదాహరణకు తెలంగాణ ఉద్యమం తెలంగాణ ఉద్యమం రాజకీయంతో ముడి పడనంత వరకు అది ఒక లాగే ఉన్నింది కేసీఆర్ గారు ఎప్పుడైతే దాన్ని రాజకీయంతో ముడి పెట్టినారో ఆ రోజు తెలంగాణ కేవలం పది సంవత్సరాల లోపలనే వాళ్ళు తెలంగాణ సాధించుకోగలిగినారు సో అంచేత మనం మొదటగా రాజకీయాలకు అతీతంగా మనం చేస్తామో అని అనుకునేదాన్ని ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మనం అందరం కూడా ఖచ్చితంగా మనం అందరం కూడా క్వశ్చన్ చేసుకోవాలి మనల్ని మనకు మొన్నటి దినం గత ఐదు సంవత్సరాలలో ఎన్నో విగ్రహాలని ధ్వంసం చేసినారు గతంలో కూడా జరిగినాయి కాదని చెప్పను నిన్న కూడా జరిగింది రథం జరిగినప్పుడు కూడా కానీ ఇలాంటివి జరిగినప్పుడు ప్రభుత్వాలు ఏ రకంగా వాటిని అప్రోచ్ అవుతున్నాయి వాటిని ఏ రకంగా దృ దృష్టి పెడుతున్నారన్న ఒక విషయం మనకు చాలా అవసరం ఉదాహరణకు రాముల వారి విగ్రహం ధ్వంసమైనప్పుడు రాయే కదా చెయ్యే కదా తలకాయే కదా కొత్తది పెట్టుకుంటే అయిపోతుంది కదా అని చెప్పడం ఎలా ఉం అనేది ఎలా ఉంది ఎలా ఎలా చెప్పగలిగారు అలా కాకుండా దాన్ని మేము ఖచ్చితంగా ఒక పాజిటివ్ వేలో హిందువులకు అందరికీ లేదు సనాతన ధర్మవాసులందరికీ రామభక్తులకి అందరికీ కూడా ఒక సంశయం ఇచ్చినట్టు ఖచ్చితంగా వాటిని విచారించి దోషుల్ని శిక్షించుంటే బహుశా చాలా బాగుండేది ఈరోజు రాముల వారు కాటి నుంచి ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం వరకు ఈరోజు ఎన్నో కలంకతాలు చేరినాయని చెప్పి మనం అందరూ కూడా నమ్ముతున్నాం వీటిని ఎంతో గట్టిగా తీసుకొని ఈరోజు తను ఉప ముఖ్యమంత్రి అయి ఉన్నా కానీ రాజకీయంగా తనకి ఏమైనా నష్టం వస్తుందా అన్న ఒక విషయాన్ని కూడా ఏమాత్రం కూడా బేకతార్ చేయకుండా ధర్మానికి నిజానికి నిజ నిజాయితీగా నిలబడినందుకు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని మనం అందరం కూడా హిందూ ధర్మవాసులందరూ కూడా సనాతన ధర్మవాసులందరూ కూడా ఆయనకు మద్దతు ప్రకటించాలి అని చెప్పేసి నేను మీ సవినయంగా మీ అందరికీ నేను చేస్తున్నాను ఆయనకు మద్దతుగా గుంతకల్ పట్టణంలో త్వరలో ఒక ర్యాలీని ఒక ర్యాలీని ఫిక్స్ చేసి ఆయనకు మద్దతుగా ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఆయనకు మనము ఆయనకు సంఘీభావం ఆయనకు మద్దతు నిలుస్తున్నాము అని చెప్పేసి యావత్ ప్రపంచానికి తెలిసే విధంగా మనం చేయాల్సిన అవసరం ఉంది ఒకటి గుర్తుపెట్టుకోండి నాయకుడు లేని ఏ ఉద్యమమే కానీ నిలబడదు ఉదాహరణకు మనకు మొన్నకు మొన్న జరిగిన ఒక తెలంగాణ ఉద్యమాన్ని తీసుకోండి చాలామంది ఏమనుకుంటున్నారని అంటే హిందువులు బయటికి రావడం లేదు మేము మాత్రం ఎందుకు చేయాలి అని చెప్పి హిందూ సంఘాలు కూడా నాతో అనడం జరిగింది కానీ హిందువులకు అందరు కూడా నేను వారికి చెప్పడం కూడా అని అంటే నాయకత్వం లేనప్పుడు ఎలాంటి ఉద్యమం కూడా ముందుకు నడవదు ఇది ప్రజాస్వామ్యంలో నాయకత్వం అనేది ఎంత ముఖ్య ప్రజలు అన్నది ఎంత ముఖ్యమో మంచి ప్రజా నాయకుడు అన్నది కూడా అంతే ఒక ముఖ్యమో అనే ఒక దాన్ని మనం అందరం కూడా గుర్తించాలి ఈ రోజు మనకు ఆ లోపం లేదు పవన్ కళ్యాణ్ గారు మన రాష్ట్రంలో హిందుత్వాన్ని సనాతన ధర్మానికి సనాతన ధర్మం హిందుత్వం అంటే బేసిక్గా ఒకటే ఒకటి అది వసుదైక కుటుంబం వసుదైక కుటుంబం అంటే ఈ ప్రపంచం అంతటా కూడా ఒక కుటుంబంగా భావించాలి అనేది తప్ప ఏ ఒక్క మతానికో ఏ ఒక్క వర్గానికో ఏ ఒక్కరి దానికో వ్యతిరేకం ఏనాడూ కాదు సనాతన ధర్మం ఇది అందరినీ కలుపుకొని ఇది టూ వే నువ్వు నా ఇంటికి ఎంత దూరం ఉన్నా ఇంటి నుంచి నీ ఇంటికి అంతే దూరం నేను ఏ మర్యాద అయితే ఏ గౌరవం అయితే కానీ నేను ఇతరులకు ఇస్తానో ఇతరుల నుంచి కూడా నేను అదే గౌరవాన్ని పొందాలని చెప్పి ఆశించడం తప్ప వేరే విషయాన్ని కాదు అన్నది కూడా మనం అందరం కూడా గమనించాలి సో అంచేత హిందువులందరూ కూడా సనాతన ధర్మవాసులు అందరూ కూడా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా ప్రకటించాలని చెప్పేసి పత్రికాముఖంగా వారికి అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాద నా హృదయ నా హృదయపూర్వకంగా వారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు మనకు నాయకత్వ లోపాన్ని పవన్ కళ్యాణ్ గారు తీరుస్తున్నారు దాన్ని గమనించండి ఎంత మనలో మనకున్న ఎంత ఒక హిందువుగా మనం కుమిలిపోయినా కానీ దాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అని అంటే ఒక నాయకత్వ లోపమే మనకు ఉదాహరణకు ఉత్తర ఉత్తర భారతదేశంలో ప్రధాని మోడీ గారు ఏ రకంగా అయితే తీసుకువెళ్ళగలిగినారు అనేక ఎంతో మంది బీజేపీ నాయకులు అక్కడ తీసుకువెళ్ళగలిగినారు కానీ ఇక్కడ మనకు నాయకత్వ లోపం ఉంది ఆ నాయకత్వ లోపాన్ని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తీరుస్తున్నారు సో ఖచ్చితంగా వారికి మనము కులానికి మతానికి అతీతంగా ఆయనకు మనం సపోర్ట్ చేయాలి అని చెప్పేసి దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి ఒక ర్యాలీని ఏర్పాటు చేయాలని చెప్పేసి మేమందరం కూడా భావిస్తున్నాం దాని పద్ధతిలోనే అందరూ ఒక ప్రముఖులతో అందరితో కూడా చర్చిస్తున్నాం సో అది అయిన తర్వాత మళ్ళీ మీకు ఏ రోజు ర్యాలీ ఉంటుంది అని చెప్పేసి మీకు తెలియపరుస్తాం సో ప్రజలందరికీ మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే ఈ రోజు నాయకత్వ లోపాన్ని భర్తీ చేసిన శ్రీ పవన్ కళ్యాణ్ గారిని మనం ఖచ్చితంగా కూడా మద్దతు పలకాలని చెప్పేసి కోరుకుంటున్నాను జై హింద్